హంగులు ఆర్భాటాలతో తల్లిదండ్రులను ఆకర్షించే ప్రకటనలతో మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే బాధ్యత మాది అని వారి చేత లక్షలలో కూడా అప్పులు చేయించి వారి పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలల్లో చేర్పిస్తూ ఉంటే విద్యార్థులచే పాఠశాల పనులు చేయించుకుంటున్న దౌర్భాగ్య స్థితి గోదావరిఖని సప్తగిరి కాలనీలోని శ్రీ చైతన్య పాఠశాలలో కనిపిస్తుందని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కొంటు సాగర్ అన్నారు. తల్లిదండ్రులు వారి పిల్లల ఉజ్వల భవిష్యత్తు బాగుండాలని ఒకే ఒక ఆలోచనతో కార్పొరేట్ పాఠశాలల మాటలను నమ్మి లక్షల్లో స్కూలు ఫీజులు, యూనిఫామ్, బుక్స్, ట్రాన్స్పోర్ట్స్ ఇలా వేటికి ఎంత కష్టమంటే అంత అప్పు చేసి కడుతుంటే వారి పిల్లలతోటే స్కూల్ ఆవరణలో వెట్టి చాకరీ చేపించుకోవటం దుర్మార్గమన్నారు.
పాఠశాలల్లో విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఉపాధ్యాయులే పాఠశాల పిల్లలతో స్కూలుకు సంబంధించిన పనులను, వెట్టి చాకిర్లను చేపిస్తున్న దౌర్భాగ్య పరిస్థితి పారిశ్రామిక ప్రాంతంలో నెలకొంది. గోదావరిఖని సప్తగిరి కాలనీలోని శ్రీ చైతన్య స్కూలు ఆవరణలో స్కూలుకు సంబంధించిన పనులను విద్యార్థులతోటే చేపియడము దుర్మార్గమైన చర్య. దీనిపైన వెంటనే అధికారులు స్పందించి ఆ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. హంగులు ఆర్భాటాలతో, లేనిపోని మాటలతో తల్లిదండ్రులను ప్రలోభపెట్టి లక్షల్లో అప్పులు చేయించి మరీ వారి విద్యార్థులను తల్లిదండ్రులు ఇటువంటి కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలల్లో చేర్పిస్తున్నప్పటికీ కేవలం వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు బాగుంటుందనే ఒకే ఒక కారణంతో అప్పులు చేసి మరీ పాఠశాలల్లో చేర్పిస్తూ ఉన్నారు. అందులో విద్యా పాఠశాలల్లో పాఠాలు చెప్పడం పోయి ఆ పాఠాలు చెప్పాల్సిన పిల్ల పిల్లలతోటే పాఠశాలలో వెట్టి చాకిరీ చేపిస్తున్న పరిస్థితులు పారిశ్రామిక ప్రాంతంలో నెలకొన్నాయి. ఈ మధ్యకాలంలో చూసుకుంటే పారిశ్రామిక ప్రాంతంలో పుట్టగొడుగుల్లాగా కార్పొరేట్ పాఠశాలలు నెలకొన్నాయి. వీటికి పూర్తి స్థాయిలో అనుమతులు ఉన్నాయా లేవా అనేది కూడా ఎవరికి కూడా ఇప్పటికీ స్పష్టత లేదు. అధికారులు, సంబంధిత అధికారులు అండదండలతోటే వీళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. అడ్డు అదుపు లేకుండా ఫీజుల రూపంలో ఆర్థిక దోపిడీ చేస్తున్నా కానీ అధికారులు అటు కన్నెత్తి కూడా చూడడం లేకుండా పోవడం వల్లనే ఇటువంటి దుశ్చర్యలకు కూడా యాజమాన్యాలు పాల్పడుతున్నాయని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూనే వెంటనే ఈ ఘటన పైన సంబంధిత అధికారులు ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి యాజమాన్యం పైన కఠిన చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.